వెలమల కోటలో రాజకీయ వేడి ఎందుకు పెరుగుతుంది? ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే రాజకీయంగా ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్న ప్రాంతం. ముఖ్యంగా వెలమ సామాజిక వర్గానికి ఇది ఎప్పటి నుంచో బలమైన రాజకీయ కోటగా కొనసాగుతుంది. ఇదే జిల్లా బీఆర్ఎస్ కు బలమైన ఆధారంగా మారింది. కానీ ఇప్పుడు ఈ కోటాలో రాజకీయంగా కొత్త వేడి మొదలైంది. ఇటీవల మహబూబ్ నగర్ లో జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఈ చర్చకు కారణమయ్యాయి. బీఆర్ఎస్ లో ఉన్న వెలమ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, నేతల పేర్లను ప్రస్తావిస్తూ వారిని మళ్లీ అధికారంలో రాకుండా చేస్తా అన్నట్లుగా చేసిన వ్యాఖ్యలు వెలమ వర్గంలో కలకలం రేపాయి.
నీ నువ్వెంత, నీ స్థాయి ఎంత? అయ్య పేరు చెప్పి బతికేటోనివి నువ్వు, ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్న నువ్వు, నీకేం తెలుసు తెలంగాణ గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు, మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏటికి రావాలనో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా.
ఈ వ్యాఖ్యలను చాలా మంది నేరుగా వెలమ రాజకీయ ఆధిపత్యంపై చేసిన సవాలుగా భావిస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ను స్థాపించిన నాటి నుంచి కేసీఆర్ కు కరీంనగర్ జిల్లా కీలకంగా నిలిచింది. ఉద్యమ సమయంలోనూ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక ప్రధాన నిర్ణయాలకి ఈ జిల్లానే కేంద్రంగా మారింది. అందుకే దీనిని కేసీఆర్ కు సెంటిమెంట్ జిల్లాగా కూడా పిలుస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో బీఆర్ఎస్ లోనే కాదు, కాంగ్రెస్ లో కూడా చర్చ మొదలైంది. కాంగ్రెస్ లో ఉన్న వెలమ నాయకులకు టికెట్లు దక్కుతాయా లేక రెడ్డి బీసీ వర్గాలకు ప్రాధాన్యం ఇస్తారా అన్న ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు రెడ్డి సామాజిక వర్గంలోనూ అసంతృప్తి పెరుగుతుంది. తమకు సరైన రాజకీయ ప్రాధాన్యం దక్కలేదని వారు భావిస్తున్నారు. అలాగే బీసీ వర్గాలు దీంతో ఉమ్మడి జిల్లాలో వెలమ, రెడ్డి, బీసీ వర్గాల మధ్య రాజకీయ సమతుల్యత అన్ని పార్టీలకు సవాలుగా మారుతోంది. మొత్తంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి చేసిన ఒక్క వ్యాఖ్య ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పాత రాజకీయ సమీకరణలను కదిలించింది. ఇప్పటి వరకు అజేయంగా కనిపించిన వెలమల రాజకీయ కోటాలో చీలికలు వస్తాయా లేక మరింత బలపడుతుందా అన్నది రాబోయే ఎన్నికల్లో తేలనుంది. ప్రస్తుతం మాత్రం ఈ వ్యాఖ్యలు జిల్లా రాజకీయాలను మరింత ఉత్కంఠభరితంగా మార్చింది.